అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన బలమంతా కూడా సోషల్ మీడియానే. ప్రస్తుతం వైసీపీ ఓడిపోయిన తర్వాత దాదాపుగా 100కు పైగా నియోజకవర్గాల్లో ఆ పార్టీ యాక్టివ్గా లేదు, ఆ పార్టీ లీడర్స్ యాక్టివ్గా లేరు, ఆ పార్టీ నాయకులు యాక్టివ్గా లేరు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా అటు గ్రౌండ్ లెవెల్లో కావచ్చు, ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ఇతర విభాగాల్లో కూడా వైసీపీ సోషల్ మీడియా మాత్రం యాక్టివ్గా ఉంది. ఎంత యాక్టివ్గా ఉన్నారంటే సేమ్ వాళ్ళకు మొదటి నుంచి అలవాటైన ఒక ఫేక్ ప్రచారాన్ని, ఒక ఫేక్ని సృష్టించి దాన్ని వైరల్ చేయడం వైపు అదే యాక్టివ్గా పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో వైసీపీ సోషల్ మీడియాను ఒక వేటాడారు. ఫేక్ ఐడీలన్నీ పట్టుకున్నారు. దాదాపుగా 800 ఫేక్ ఐడీలు పట్టుకున్నారు. వర్రా రవీంద్రారెడ్డి అండ్ పెద్దిరెడ్డి సుధారెడ్డి లాంటి చాలామందిని వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేశారు. కొంతమందికి ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత కొన్నాళ్ళు సైలెంట్ అయినప్పటికీ ప్రస్తుతం మళ్ళీ వైసీపీ సోషల్ మీడియా కంప్లీట్గా యాక్టివ్ అయింది. కంప్లీట్గా ఒక ప్రచారాన్ని విపరీతంగా జనంలోకి తీసుకువెళ్ళడంలో తలమునకలై ఉన్నారు. వాళ్ళు కొంతమంది స్వచ్ఛందంగా పార్టీ మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది పేమెంట్లు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ కూటమికి కూడా వైసీపీ సోషల్ మీడియా పవర్ తెలుసు, ఎఫెక్ట్ తెలుసు. ఈవెన్ ఫేక్ ప్రచారాలు టీడీపీ వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ మధ్య మెడికల్ కాలేజీల విషయంలో TDP official social media, TDP official పేజీల్లోనే fake ప్రచారాలు వచ్చాయి. సో ఫేక్ ఎవరు చేసినా ఫేకే. అయితే వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి కొమ్ములు ఉంటాయి, వాళ్ళు అధికారంలో లేరు కాబట్టి కొమ్ములు ఇరిచేస్తారు, అంతే తేడా. సో ఇక్కడ జనసేన పార్టీ కూడా వైసీపీ ఫేక్ ప్రచారం బాధితురాలుగానే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వైసీపీ ఫేక్ ప్రచారం యొక్క బాధితులుగానే ఉన్నారు. ఈ మధ్య నేను నిన్న ఒకటి చూసా, సమ్ పేరు చౌదరి అనే పేరు పెట్టుకొని, పేరు చివర సమ్ చౌదరి అనే పేరు పెట్టుకొని, మీరు వీలైతే పక్కన నేను క్లిప్పింగ్స్ పెడతాను, ఒకసారి చూడండి. విజయవాడలోనంట విపరీతంగా కరెంటు కట్టింగ్లు ఉన్నాయంట. ఆ కరెంటు కోతల కారణంగా వాళ్ళు ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వలేకపోతున్నారంట. ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వలేకపోతున్నాం, మాకు ఉద్యోగం రావట్లేదు అని ఒకరు చేశారు. ఇంకొక చోటేమో బేబీ డెలివరీకి రెడీగా ఉంది, ఆపరేషన్ చేయాలంటే కరెంట్ లేదంట, కరెంటు కోతలు ఉన్నాయంట, ఆపరేషన్ అవ్వట్లేదంట, ఇంకో పోస్టింగ్. ఇటువంటి ఒక 3-4 ఫేక్ ఐడీలతో ఒక ప్రచారం మొదలుపెట్టారు. ప్యూర్లీ అది ఫేక్. అంటే దాని ఇంటెన్షన్ ఏంటి? సొంత సామాజిక వర్గం వాళ్ళే, కమ్మ సామాజిక వర్గం వాళ్ళే టీడీపీని తిట్టుకుంటున్నారు, కూటమి ప్రభుత్వాన్ని తిట్టుకుంటున్నారు అనేది ఒకటి చెప్పడం, ప్లస్ కరెంటు కోతలు రాష్ట్రంలో విపరీతంగా ఉన్నాయని చెప్పడం. నిజానికి బెజవాడలో ఏమంత కరెంటు కోతలు లేవు. విజయవాడలో రోజు మొత్తం మీద ఒక అరగంట తీస్తే తీస్తున్నారు, అప్పుడు కొంత, అప్పుడు కొంత, అప్పుడు కొంత, చాలా రేరుగా తీస్తున్నారు. నిజంగా అంత భారీగా కరెంటు కోతలు లేవు, అక్కడక్కడ ఉన్నాయి. కానీ విజయవాడలో వీళ్ళు చెప్పినంత ఎఫెక్ట్గా లేవు. ప్లస్ ఇవన్నీ కూడా ఫేక్ ఐడీలు. అంటే స్టిల్ వైసీపీ సోషల్ మీడియా అంత యాక్టివ్గా పనిచేస్తుంది.
అయితే దీనికి విరుద్ధంగా కూటమి వాళ్ళు దాదాపుగా 2 నెలల కిందటే ఆలోచించారు, సోషల్ మీడియా నియంత్రణకు ఒక చట్టం తీసుకురావాలి అని. పర్టికులర్గా ఎలా ఉంటుందంటే, కొంతమంది ఎక్కడో ఒక ఫేక్ ఐడి ఏదో ఒకటి ఉంటుంది, వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఏ దుబాయ్లోనో కువైట్లోనో అమెరికాలోనో లండన్లోనో ఉంటారు. ఇక్కడ ఒక ఐడితో ఇక్కడ రాజకీయ అంశాల మీద ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, పోస్టులు చేస్తూ ఉంటారు. వాళ్ళని కూడా స్వదేశానికి తీసుకొచ్చేలా ఈ చట్టంలో కొత్తగా తీసుకొస్తున్న చట్టంలో ఉండబోతోంది. ఫేక్ ఐడీలు పెట్టి మేము ఎక్కడో ఉంటాము, మమ్మల్ని ఏం చేయలేరు అనుకోవడానికి కూడా కుదరదు. అసలు అవసరమైతే ఒక ఐడి క్రియేట్ చేయాలంటే దానికి ఆధార్ లింక్ పెట్టే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. అది పాసిబిలిటీ ఉంటుందా లేదా అనేది కూడా పరిశీలిస్తున్నారు. అలాగే ఒక్కడికి ఒక్క ఐడి మాత్రమే ఉండేలాగా చూస్తున్నారు. అలాగే ఏదైనా ఫేక్ ఐడి, అనుమానాస్పద ఐడి ఉంటే ఇమీడియట్గా దానికి సంబంధించి స్థానిక పోలీస్ స్టేషన్లో నిఘా పెట్టేలాగా కూడా పరిశీలిస్తున్నారు. అలాగే ఈ సోషల్ మీడియా ఖాతాలు దాదాపుగా వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్న 800 ఐడీలను గుర్తించారు. ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఫేస్బుక్ అన్నింటిలో కలిపి 800 ఐడీలు, 800 పేజీలు గుర్తించారు. వాటి మీద కంప్లీట్గా 24/7 నిఘా పెట్టారు. వాటితో పాటు కొత్తగా పుట్టుకొస్తున్న వాటిని కూడా స్క్రూటినీ చేస్తున్నారు, ఏ పేజీల్లో ఏం జరుగుతుంది అని. సో వీటన్నింటి మీద కూడా ప్రస్తుతానికైతే ఇప్పుడున్న చట్టం ప్రకారం అయితే వీళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులే. ఎవరైనా ఫిర్యాదు చేసినా సరే 2000 IT act ప్రకారం వాళ్ళని స్టేషన్కి పిలిపించి స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తారు. పెద్ద సీరియస్ కేసు ఏమీ ఉండదు. 41A నోటీసులు ఇస్తారు, ఆ తర్వాత స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేస్తారు. సీరియస్ కేసులు ఏమీ ఉండవు. మరీ రాంగ్గా డీల్ చేయాలి, వాడు మరీ ఇబ్బందికరంగా వ్యక్తిగతంగా వెళ్ళాడు అనుకుంటే స్టేషన్లో పెట్టి 4 తంతారు. అది ఇప్పుడున్నది. సో దీనిలో నెక్స్ట్ లెవెల్ ఏంటంటే, ప్రభుత్వం ఆలోచిస్తుంది ఏంటంటే అసలు నాన్ బెయిలబుల్ సెక్షన్ నమోదు చేసే అవకాశం ఉందా లేదా, సీరియస్గా వీళ్ళకి ఏం చేయొచ్చు, ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అయితే వీళ్ళు చట్టం ఇదేమైనా మార్చాలంటే కేంద్రం పరిధిలో ఉంటుంది, కేంద్రం తీసుకొచ్చిన చట్టాన్ని మార్చాలి. సో ఈ 2000 IT act అనేది సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్లో తీసుకొచ్చిన చట్టం. దాన్ని వీళ్ళు దానికి అనుగుణంగా ఒక చట్టం చేయాలి, కొత్త చట్టం చేయాలి. చేయాలంటే ఖచ్చితంగా కేంద్రం అనుమతులు ఉండాలి. మా రాష్ట్రం కదా, మాకు అసెంబ్లీ ఉంది కదా, మేము ఆమోదించుకుంటామంటే కుదరదు. పైగా ఇక్కడ అసెంబ్లీలో చేసిన శాసనమండలిలో అది గట్టెక్కాలంటే శాసనమండలిలో వైసీపీకి పవర్ ఎక్కువ ఉంది. వీళ్ళు వైసీపీ సోషల్ మీడియానే కట్టడి చేయాలనే ఉద్దేశంతో ఏమైనా చట్టంలో కొన్ని పాయింట్లు చేరిస్తే శాసనమండలిలో అడ్డుకుంటారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక వారం రోజుల కింద పెట్టిన ప్రెస్ మీట్లో కూడా సోషల్ మీడియా మీద ప్రత్యేకంగా చట్టం తేవడానికి కుదరదు, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కేంద్రం ఒప్పుకోదు, కేంద్ర చట్టాలు ఒప్పుకోవు అని చెప్పారు. కానీ కూటమి మాత్రం ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. సోషల్ మీడియా కట్టడి ఖచ్చితంగా చట్టం రావాల్సిందే. అవసరమైతే కేంద్రంతో మాట్లాడాలి, కేంద్ర హోంశాఖతో సంప్రదింపులు జరపాలి. ఇక్కడ తీసుకొచ్చిన చట్టాన్ని ఇమీడియట్గా కేంద్రంలో ఆమోదించేలాగా మాట్లాడాలి. ముందు వాళ్ళతో మాట్లాడి అన్ని రకాల అనుమతులు తీసుకొని కొత్త చట్టం తీసుకురావాలి. ఆ చట్టం కూడా ఈ 18వ తేదీ రేపటి నుంచి జరగబోతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే పెడితే బాగుంటుంది అనేది చూస్తున్నారు. ఎందుకంటే దీని మీద ఆల్రెడీ మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. మంత్రివర్గ ఉపసంఘం కొన్ని ప్రపోజల్స్ రెడీ చేసింది. సోషల్ మీడియా మీద తీసుకురాబోతున్న చట్టంలో ఏమేమి అంశాలు ఉండాలి అనేది కొన్ని ప్రపోజల్స్ రెడీ చేశారు. ఈ ప్రపోజల్స్ ఆధారంగా సెంట్రల్ హోంశాఖతో మాట్లాడి 2000 IT యాక్ట్లో ఉన్న నిబంధనల్ని పరిశీలించి కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నారన్నమాట. ఇది ఖచ్చితంగా వైసీపీకి అండ్ సోషల్ మీడియాలో ఫేక్ ఐడీలతో రన్ చేసే వాళ్ళకి, ట్రోలర్స్కి, బాగా ట్రోల్ చేసే వాళ్ళకి, ట్రోల్ పేజీలు మెయింటైన్ చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే మారబోతోంది. Thank you. So content చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. laddupallem.com అని దీని ప్రత్యేకత ఏంటంటే, వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి. 20 రకాల లడ్డూలు ఉంటాయి అండ్ ఒక 12 రకాల హాట్ స్నాక్స్ ఉంటాయి అండ్ ఒక 4 రకాల పొడిలు కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రోటీన్ పౌడర్ మొత్తం అన్ని వయసుల వారు కూడా దీనివల్ల మల్టిపుల్ యూజెస్ ఉంటాయి అన్నమాట ప్రోటీన్ పౌడర్ వల్ల. అలాగే వీట్ స్ప్రౌట్స్ పౌడరు అండ్ మునగాకు పౌడర్ కావచ్చు అండ్ డ్రై డేట్స్ పౌడర్, ఇవన్నీ కూడా అన్ని వర్గాల వారు వాడచ్చు, బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే రాగి, సజ్జ, జొన్న, కర్ర వాటితో చేసిన లడ్డూలు ఉంటాయి. ప్లస్ వాటితో చేసిన హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. ప్లస్ రకరకాల సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, లోటస్ సీడ్స్, వీటితో చేసిన లడ్డూలు, ప్లస్ డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో laddupallem.com అనే వెబ్సైట్లో మీకు అందుబాటులో ఉంటాయి. లేదు వెబ్సైట్లో కాకుండా వాట్సాప్లో అంటే 99978399994 ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా నేరుగా కాల్ చేసైనా మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.